జగద్గురువుల దివ్య చరణారవిందములకు సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ నమస్కారములు తెలియజేస్తూ, ఈరోజు సమావేశం నిజానికి ఏమిటి అంటే, లోకానికి సూర్యుడు గొప్పవాడు అని చెప్పాల్సిన పని లేదు. అలాగే శృంగేరి పీఠం గొప్ప పీఠం అని మనం చెప్పాల్సిన, నిరూపణ చేయాల్సిన పని లేదు. కానీ కలికాలం అంటామే, ఆ కలికాలాన్ని ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి సూర్యుడు కూడా గొప్పవాడు అని ఎలా చెప్తున్నామో శృంగేరి పీఠం గురించి కూడా ఇవాళ మేమందరం కూర్చొని కొన్ని విషయాలు లోకానికి, ఎందుకంటే ఈ మధ్య సామాజిక మాధ్యమాల గోలలో చాలామంది ప్రమాణం లేనటువంటి వ్యక్తులు, అలాగే కాషాయం కట్టుకొని విషం చిమ్ముతున్న వ్యక్తులు చాలామంది తయారయ్యారు. అందుకే ఇవాళ సనాతన ధర్మానికి ద్రోహులు ఎవరు అంటే ఎవరో ఇతర మతస్థులు అంటున్నామే కానీ 100లో 90% మంది మన ధర్మంలో ఉంటూ మన ధర్మాన్ని నాశనం చేస్తున్నటువంటి వ్యక్తులే చాలామంది ఉన్నారు. ముందు వీళ్ళందరినీ సంస్కరించుకోవలసిన అవసరం మనందరి మీద ఉంది. ఇక్కడ శృంగేరి పీఠం గురించి మాట్లాడాలి అంటే రామాయణ కాలానికి వెళ్ళాలి. ఈ లోకంలో రామాయణం ఎంత ప్రాచీనమైనదో శృంగేరి పీఠం కూడా అంతే ప్రాచీనమైనది. కారణమేమిటి? ఎత్రాస్తే ఋష్యశృంగస్య మహర్షేః ఆశ్రమో మహాన్ కలావపి తతో అద్వైత మార్గః ఖ్యాతః భవిష్యతి. ఇది శివరహస్యం అనేటువంటి గ్రంథంలో చెప్పినటువంటి మాట. వ్యాస భగవానుడు ఎప్పుడైతే శ్రీరామచంద్రమూర్తి అవతారానికి కారణభూతుడైనటువంటి ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసి సిద్ధి పొందినటువంటి ప్రదేశానికి శంకర భగవత్పాదుల వారు మండనమిశ్రుల వారిని జయించి సురేశ్వరాచార్య అనేటువంటి పట్టానిచ్చి వారిని తీసుకొని అలా ఆ సహ్యాద్రి పర్వత పంక్తుల్లో నడుస్తూ పడమటి కనుమల్లో తిరుగుతూ మధ్యాహ్న కాలానికి వచ్చేసరికి తుంగానది తీరానికి వెళ్ళగా అక్కడ చూచినటువంటి దృశ్యాన్ని చూచి అచ్చరువు పొందారు. అది అందరికీ తెలుసు.
అక్కడే పీఠస్థాపన చేశారు. చేసినట్టు కూడా మనకు ఆధారాలున్నాయి. ఇక్కడ చాలా ప్రశ్నలు ఈ మధ్యకాలంలో లేవనెత్తారు. అయితే ఏమిటి అంటే అసలు దేనికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది మూర్ఖులు ఉన్నారు ఈ సామాజిక మాధ్యమాల్లో. ఇప్పుడు వాలి వధ మీద ఇవాళ మనం మాట్లాడాల్సిందేం లేదు. ఎందుకంటే వాలిని చంపటం వాలే ఒప్పుకున్నాడు రాముడితో, అయ్యా మీరు చేసింది ధర్మం అని. కానీ ఇవాళటికి దుర్మార్గులైనటువంటి కొంతమంది ఒప్పుకోరు. ఇగో అలా ఉన్నాడు ఈ గోవిందానంద కూడా. కారణం ఏమిటి అంటే ఇప్పుడు ప్రమాణం కావాలి అంటే ప్రమాణం చూపిస్తున్నారు. శాస్త్ర ప్రమాణము ఉంది, ప్రతి దానికి ప్రమాణం ఉంది. అందులో ఈ వ్యక్తి అక్కడే కూర్చొని అక్కడ చాలా రోజులు కూడా ఉండి అక్కడి నుంచి కోపం తెచ్చుకొని ఇంకో చోటికి వెళ్ళి అలా వ్యక్తిగతమైనటువంటి ద్వేషం పెట్టుకొని మాట్లాడేటువంటి ఈ వ్యక్తికి కొంతమంది మనలో ఉన్నటువంటి కొంతమంది చాలా మంది సహకరిస్తున్నారు. ముందు వీళ్ళను బహిష్కరిస్తే ముందు అతను బహిష్కరించబడతాడు. ముందు మన వాళ్ళను చక్కదిద్దుకోవలసిన మాట. చాలా మంది ఆయనకు పూర్ణ కుంభాలు పెట్టడం, మన వాళ్ళ ఎవరో కాదు, మరలా వీళ్ళందరూ శృంగేరికి వచ్చి నమస్కారాలు చేస్తారు, మరలా అక్కడికి వెళ్తారు. ఒక్కటే పద్ధతి ఉండాలి, అయితే ఇటుండు లేకపోతే అటుండు. అటున్నావు అంటే ఇలా రెండు కాళ్ళ మీద చాలా మంది పీఠాన్ని చాలా వరకు కూడా, ఎందుకంటే చాలా ఆవేదనతో చెబుతున్నటువంటి మాటలు. మాకొక్కటే, మాకు ఏ గ్రంథ ప్రమాణం అక్కరలేదు, ఏ నిరూపణ అక్కరలేదు. ఈ రోజు శృంగేరి జగద్గురువులు అమావాస్య అంటే ఆ రోజు పౌర్ణమైన మాకు అమావాస్యనే. ఎందుకు అంటే జగద్గురువులు ఎప్పుడో చెప్పినారు, నీకు ప్రమాణం ఏమిటి? గురువాక్యమే నీకు ప్రమాణం. నీకు గురువాక్యమే ప్రమాణం కాకపోతే గ్రంథం చూపిస్తే లాభమేంటి? ఇప్పుడు ఎప్పుడో శంకర భగవత్పాదుల వారు ఎక్కడ అవతరించారు అని నాలుగు పీఠాల్లో ఉన్నటువంటి ఎక్కడా నిరూపణగాలే. శంకర భగవత్పాదుల జన్మస్థలాన్ని గూర్చి ఈ కలియుగంలో లోకానికి చెప్పినటువంటి మొదటి పీఠం శృంగేరి శారదా పీఠం మాత్రమే. అసలు నాలుగు పీఠాలకు మూలమైనటువంటి శంకరుల యొక్క అస్తిత్వాన్ని, శంకరుల యొక్క కాలాన్ని, శంకరుల యొక్క రహస్యాన్ని జగత్తుకు తెలిపినటువంటి వారు శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ్య నరసింహ భారతి మహాస్వాముల వారు శృంగేరి జగద్గురువులు. అలాగే శంకరాచార్యుల వారి యొక్క జన్మ రహస్యాన్ని రాసినటువంటి వారు విద్యారణ్య భగవత్పాదుల వారు శృంగేరి పీఠానికి జగద్గురువులు. కాబట్టి ఇవాళ శంకర చరిత్రనే మాధవీయ శంకర విజయంగా చెప్పి దానిలోనే ఆదిశంకరుల యొక్క జన్మ గురించి వివరించిన తరువాత మరల నీకు ఎక్కడ ప్రశ్న ఉత్పన్నమైంది అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మఠామ్నాయ మహాశాసనంలో కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో మఠాలెన్ని, పీఠాలెన్ని, మఠాశ్చత్వార, నాలుగే నాలుగు ఆమ్నాయ పీఠాలు, ఇంకొక ఆమ్నాయం లేదు, ఇంకొక పీఠము లేదు. గుర్తుపెట్టుకోండి, నాలుగే నాలుగు పీఠాలు, ఆమ్నాయ పీఠాలు. నాలుగు ఆమ్నాయ పీఠములకు నలుగురు జగద్గురువులు, నాలుగు మహావాక్యాలు. దానిలో ఇక్కడ ఈ మధ్య కొత్త చర్చ మొదలైంది. ఏమిటి అంటే, సుధన్వుడు తామ్రశాసనంలో ఎప్పుడో చూపించినాడు. ఏమిటి అంటే, ఈ నలుగురు పీఠముల యందు ఏదైనా ధర్మ నిర్ణయం చెయ్యాలి అన్నప్పుడు చక్కగా దానికి ప్రమాణం. ఇది ఎవరో కాదు, స్వయంగా నేను భారతీ తీర్థ మహాస్వాముల వారు అనుగ్రహ భాషణంలో చెబుతున్నప్పుడు ముందు వరుసలో కూర్చొని విన్నటువంటి వ్యక్తిని. చతురామ్నాయ పీఠముల యందు ఏదైనా ధర్మ నిర్ణయం చెయ్యాలి, ఆ అవసరం ఏర్పడితే ఈ నాలుగు పీఠముల యందు అధికారం ఎవరికి ఇవ్వాలి అన్న నిర్ణయం వచ్చినప్పుడు పూరీ పీఠానికి ఇవ్వాలా, లేదా ద్వారకా పీఠానికా, లేదా బదరీ పీఠానికా, శృంగేరి పీఠానికా అంటే శృంగేరి పీఠానికే ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వడం జరిగింది కారణము అంటే, అక్కడే భారతీ తీర్థస్వాముల వారు చెప్పారు. శృంగేరి ఇప్పుడు నలుగురు శిష్యుల్లో శంకర భగవత్పాదులతో వాదనా సామర్థ్యం కలిగినటువంటి అంటే శక్తి కలిగినటువంటి వ్యక్తి ఈ నలుగురిలో హస్తామలకుడు కాదు, పద్మపాదుడు కాదు, తోటకుడు కాదు. శంకరులతో స్వయంగా వాదంలో వాదించి ఓడి వాదనా సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే సురేశ్వరాచార్యుల వారు. అందుకే సురేశ్వరుల వారే మొట్టమొదటి పీఠాధీశ్వరులు శృంగేరికి కాబట్టి ఆ అధికారాన్ని బట్టి, ఆ యోగ్యతను బట్టి శంకర భగవత్పాదుల వారు నిర్ణయం చేశారు. బదరీ పీఠంలో కానీ ద్వారకా పీఠంలో కానీ ఈ మిగతా మూడు పీఠముల యందు ఏదైనా నిర్ణయం చెయ్యి. అందుకే ఇక్కడ దానికి మీకు ప్రమాణం కూడా పరిపూర్ణంగా ఉంది. ఏమిటి అంటే, యావత్ భారతదేశ సంబంధ ధర్మ నిర్ణయ ప్రసక్తమైనప్పుడు ఆ అధికారం సురేశ్వరులకు ఇవ్వాలి అని మహద్వినిర్ణయ ప్రసక్తౌ సురేశ్వరాచార్య ఏవ వ్యవస్థాపకా భవంతు అని ఇక్కడ సుధన్వ మహారాజు వేసినటువంటి తామ్రశాసనం ఇవాళటికి శృంగేరిలో ఉంది.
ఇది నిర్ణయం. అందుకే ఈ నిర్ణయాన్ని బట్టి విద్యారణ్య భగవత్పాదుల వారు వంటి వారు పీఠాన్ని అధిష్ఠించినటువంటి విధానాన్ని బట్టి నాలుగు పీఠముల యందు సమ్రాట్ పీఠ అధికారం అనేటువంటిది శృంగేరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, సమ్రాట్ పీఠం అని మఠామ్నాయ శాసనంలో ఉంది అని మీరు ప్రశ్నించాల్సిన పని లేదు. మఠామ్నాయ శాసనం తరువాత చేసినటువంటి నిర్ణయం ఏదైతే ఉన్నదో, ఇక్కడ సుధన్వుడ యొక్క తామ్ర శాసనము, సురేశ్వరుల యొక్క అధికారము, ఇవన్నిటినీ ఆధారం చేసుకొని ఇది పరంపరాగతంగా వస్తున్నటువంటి నిర్ణయమే. మరల దీనిలో ప్రశ్నకు తావు లేదు. దీనిలో ప్రశ్న అసలు ప్రశ్ననే కాదు. ప్రశ్ననే కానప్పుడు సమాధానం ఏం చెప్తాం? కాబట్టి ఇవన్నీ నిర్ణయాలు ఎప్పుడో అయిపోయాయి, మరల కొత్తగా నిరూపణ చెయ్యాల్సిన పని లేదు. అయితే ఈ మధ్యకాలంలో ప్రతిదానికి మఠామ్నాయ గ్రంథము అని ఒకటి తీసుకొస్తున్నారు. ఒకటి మఠామ్నాయ మహానుశాసనము అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానిలో కొన్ని మార్పులు కూడా జరిగి ఉన్నాయి. కాబట్టి శృంగేరి శారదాపీఠ సార్వభౌమ అధికారాన్ని మొన్ననే మీరు కల్లారా చూశారు. ఎవరు? ద్వారకా పీఠాధీశ్వరులు, వారి యొక్క నియామకం శృంగేరి జగద్గురువుల ఆధ్వర్యంలో జరిగింది. అలాగే బదరీ పీఠాధీశ్వరుల యొక్క నియామకం వారి ఆధ్వర్యంలోనే జరిగింది. జరిగిన తరువాత మీ కళ్ళ ముందే కదా నిరూపణ. కాబట్టి శృంగేరి పీఠమే సమ్రాట్ పీఠం. దీనిలో ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు. అందులో మీరు శంకర భగవత్పాదుల వారి యొక్క ఈ నామావళి చదువుతూ ఉంటే దానిలో ఋష్యశృంగ అనేటువంటి నామం ఒకటి వస్తుంది. అది ఎక్కడ ఉంది? అది మిగతా పీఠాలకు ఇవ్వలేదే. కాబట్టి శృంగేరి పీఠం సమ్రాట్ పీఠం, పీఠంలో ఏ నిర్ణయం చేశారో అదంతే. దీని మీద ప్రశ్నలకు తావు లేదు. ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి అవివేకం, జాడ్యం, పిచ్చి. ఎందుకంటే ఆ వ్యక్తి మాకు తెలుసు. నేను శృంగేరిలో తిరుగుతున్నప్పుడు ఆ వ్యక్తి సంగతి మాకు తెలుసు. ఆ వ్యక్తికి ముందర ఒక పదం ఉండేది. ఆ పదాన్ని ఇప్పుడు నేను చెప్పాల్సిన పని లేదు. ఆయన చేష్టల ద్వారా సన్యాసాశ్రమం తర్వాత కూడా నేను అలాగే ఉంటానని నిరూపణ చేస్తున్న వ్యక్తి. కాబట్టి ఇది ఎవ్వరూ పట్టించుకోకండి. అసలు ఈ ప్రశ్నలే లేవు. మీకేదైనా ప్రశ్న కావాలి అంటే వెళ్ళండి శృంగేరికి.
ఇంతకుముందు చెప్పినట్టుగా జగద్గురువుల పాదములను ఆశ్రయించండి తప్పకుండా. కాబట్టి దీని మీద సామాజిక మాధ్యమాల్లో ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం, అలాగే ఇతర పీఠ వ్యక్తులు ఈ పీఠాన్ని విమర్శించడం అందరికీ చెబుతున్నాం, కబడ్దార్ ఎవ్వరు కూడా శృంగేరి పీఠ విషయంలో మాట్లాడితే మాత్రం బాగుండదు. మేమందరం కూడా ఉన్నాము, ముందు మమ్మల్ని దాటి ముందుకు వెళ్ళండి మీరు, చాలు, సరిపోతాం. కాబట్టి మీకు సమాధానం చెప్పడానికి ఇక్కడ మేమందరం సరిపోతాం. దీనికి వాదాలు ప్రతివాదాలు లేవు. వాద యోగ్యత ముందు మీకు లేదు కాబట్టి మేము విడిచిపెడుతున్నాం. కాబట్టి సామాజిక మాధ్యమాల్లో మాత్రం ఎవరైనా వ్యతిరేకంగా రాసినా కూడా బాగుండదు అని సభావేదిక మీద చెబుతూ ప్రతి ప్రశ్నకు సమాధానం మా దగ్గర ఉంది. అది మీకు వినయంతో విధేయతతో పరిప్రశ్నగా వేస్తే దొరుకుతుంది. జై శ్రీరామ్.
శ్రీ సంతోష్ కుమార్ శాస్త్రి గారు.